నిన్న అనితమ్ గారు మాట్లాడుతున్నారు ఏ ఏ మెడికల్ కాలేజీలు ఏ దశలో ఉన్నాయని చెప్పి. మనం ఒకసారి మరొకసారి చూద్దాం. మనం ఏ మెడికల్ కాలేజ్ ఏ ఏ దశలో ఉందనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. నేను మీకు ఒకసారి గూగుల్ మ్యాప్స్ చూపిస్తున్నాను. నేను ఈ గూగుల్ మ్యాప్స్లో ముందుగా నేను మీకు చూపించేది ఏంటంటే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్, ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ చూపించినాను. ఇది ఏపీసీఆర్డిఏ మెయిన్ బిల్డింగ్. ఇది ప్రెసెంట్ గూగుల్ మ్యాప్స్లోంచి నేను తీసి చూపిస్తున్నాను. ఇదేమి పాత స్క్రీన్ షాట్ ఏమి కాదు. Any of you can check in the Google Maps. ఈ బిల్డింగ్ ఏదో మొన్న ఆగస్టు పదిహేనుకు ఓపెన్ చేస్తామని దానికి ఏదో రంగులేసి లైటింగ్లు పెట్టి డిజైన్ ఏదో సెలెక్ట్ చేశారని చెప్పి నానా హడావుడి నానా రభస చేశారు. ఈ బిల్డింగ్ స్థితిగతులు గూగుల్ మ్యాప్స్లో ఎలా ఉన్నాయో చూడండి. అంటే ఏంటి, గూగుల్ మ్యాప్స్లో ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి స్టేచర్కి సంబంధించి ఓ సంవత్సరము, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల ముందు ఎలా ఉన్నాయి అన్నటువంటి ఇమేజెస్ గూగుల్లో చూపిస్తుంది. అసలు ఈ బిల్డింగ్ ఎప్పుడండి, దీనికి ఫౌండేషన్ ఎప్పుడు వేశారు? ఎప్పుడు వేశారు? రెండు వేల పదిహేను పదహారులో వేశారు. ఇది అనిత గారు చెప్తున్నారు మదనపల్లిలో పునాదులు ఉన్నాయి, అక్కడ బిల్డింగ్ లేదు అని. పునాది ఉందని చెప్పి చెప్తున్నారు కదా. మదనపల్లి ఒకసారి గూగుల్ మ్యాప్స్లో ఒకసారి చూద్దాం. This is the government medical college Madanapalle. ఎంత బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్. ఆవిడ అనుకున్నట్టు రంగులు వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయింది కూడా. ఇదొక హాస్టలు, ఇదొక హాస్టలు, ఇదొక కాలేజ్ మెయిన్ బిల్డింగ్, దీనికి అటాచ్డ్గా హాస్పిటల్ అక్కడ, ఇంకా ఫౌండేషనల్ స్టేజ్లో ఉన్నటువంటి కాంటెంపరీగా గూగుల్ మ్యాప్స్లో చూపిస్తుంది. బట్ ప్రెజెంట్ సినారియో ఇంకెలా ఉందంటే అద్భుతంగా ఉంటుంది. మార్కాపురం ఒకసారి చూపించండి. ఆవిడ చెప్పినటువంటి గూగుల్ మ్యాప్స్లో చూ చూపిస్తా ఉన్నాను నేను. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్, హ్యుమాంగస్ బిల్డింగ్స్ కంప్లీట్ అయింది. You can check it in the Google. మీరు పూర్తయింది అనుకున్నటువంటి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఎలా ఉందో ఇవి కూడా అలాగనే ఉన్నాయి కదా. మీరు కట్టకుండా ఆపేస్తే అలాగే ఉంటాయి. పదిహేను నెలలు కనీసం ఒక తట్టెడు సిమెంట్ వేయకుండా ఆపేస్తే ఎలా ఉంటాయి? అసలు ప్రజెంట్ సినారియో ఎలా ఉందో ఒకసారి మనం ఒరిజినల్గా మనం చెక్ చేద్దాం ఒకసారి. విజయనగరం క్లాసులు స్టార్ట్ అయ్యాయి కదా, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, ఇప్పుడు థర్డ్ ఇయర్కి వచ్చినారు పిల్లలు. థర్డ్ ఇయర్కి వచ్చారు. బ్రహ్మాండంగా కాలేజ్ స్టార్ట్ అయిపోయింది విజయనగరం. ఇది రాజమండ్రి మెడికల్ కాలేజ్.